నిర్మల్ పట్టణంలోని స్థానిక మహాత్మా జ్యోతిభా పూలే పాఠశాలలో విద్యార్థులకు జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ సెక్రటరీ సిఫారసు మేరకు ఆర్బీకేఎస్ ఆధ్వర్యంలో విద్యార్థులకు వివిధ రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Nirmal senior civil judge G Srinivas, జిల్లా legal service authority secretary G Radhika, medical authority Srinivas, R B K S వైద్య బృందంలోని డాక్టర్లు మరియు పాఠశాల principal Anil Kumar, A T P Srinivas, staff nurse Sujatha మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కొంచెం పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ బాగా పెడుతున్నారా మంచిగా? అంటే నీట్గా ఏమన్నా ఇబ్బంది ఉంటే మీరు వెంటనే మీ ప్రిన్సిపాల్ కానీ వార్డెన్ ఎవరు ఉంటారు? వార్డెన్ ఉన్నారా? ఎవరున్నారు? మీరే ఉన్నారు. మీరు రెగ్యులర్గా ఉంటారు ఇక్కడ? రెసిడెన్షియల్ మేడం ఉన్నారు కదా, మేడం చెప్పాలి. చెప్తే వాళ్ళు ఎక్కడ తీసుకుంటారు ఇవన్నీ?